విద్య మాత్రమే ప్రతి ఒక్కరిని ప్రపంచానికి పరిచయం చేస్తుందని రామగుండం నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి అన్నారు. పాలకుర్తి మండలం బసంతనగర్ జిల్లా పరిషత్ పాఠశాలలో బుధవారం అడిషనల్ కలెక్టర్ అరుణశ్రీతో కలిసి సంధ్యారాణి బడిబాట కార్యక్రమాన్ని నిర్వహించారు. సందర్భంగా ఆమె మాట్లాడుతూ, సిఎస్ఆర్ నిధులతో నిర్మిస్తున్న మధ్యాహ్న భోజన షెడ్లను త్వరితగతిన పూర్తి చేసేలా చూడాలని, గతంలో మాదిరిగా కాకుండా ఈసారి త్వరగా పిల్లలకు బుక్స్ అందేలా చూడాలని కోరారు. బాలబాలికలకు టాయిలెట్స్ ఉండేలా, ఏకరూప దుస్తులు కూడా సమయానికి అందేలా చూడాలని కలెక్టర్కు విన్నవించారు. మండలంలో మొదటి స్థానం వచ్చేలా కృషి చేసిన ప్రిన్సిపల్ గాయత్రీదేవికి మెమోంటో ఇచ్చి సన్మానం చేశారు.
కూడా దాదాపు అన్ని ఏరియాస్ కంబైండ్ అయ్యి ఇక్కడ ఎంప్లాయీస్ కావచ్చు, ఎంప్లాయీస్ సంబంధించిన వర్కర్స్, పిల్లలు దాదాపు అంతా కూడా కొంత మాస్ కల్చర్ ఉంటుంది. గతంతో పోల్చుకుంటే మంచి రిజల్ట్స్ ఈసారి మనం సాధించుకున్నామని చెప్పి ఈ పరిణామం ఇంకా మున్ముందు ఇప్పుడు నైంటీ వన్ పర్సెంటేజ్ మనం ఇప్పుడు ninety eight nine point eight తీసుకున్నాము, నైంటీ వన్ పర్సెంటేజ్ ఉత్తీర్ణత సాధించినాము. తప్పకుండా నెక్స్ట్ ఇయర్ మండల్లో ప్రథమ స్థానాన్ని సొంతం చేసుకున్నాము. నెక్స్ట్ ఇయర్ తప్పకుండా టెన్ జీపీ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ని సాధించుకుందామని చెప్పి ఈ సందర్భంగా ఆశిస్తూ మీకు శుభాకాంక్షల్ని తెలియజేస్తూ, ముఖ్యంగా ఇప్పుడు ఈ రోజు నుండి స్కూల్స్ ప్రారంభమవుతా ఉన్నాయి. సరే, తెలుగు మీడియం స్కూల్ విషయానికి వస్తే కొంత మనకి గతంలో గతంలో ఆ, ఏదైతే స్కూల్ బిల్డింగ్లో కొంత పాత భవనం కాబట్టి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటే పక్కనే మనం ఎక్స్టెన్షన్ కూడా చేసుకున్నాము. ఇందులోనే ప్రైమరీ, హయ్యర్ స్కూల్స్ ఉండడం కొంత విద్యార్థులకి ఇన్కన్వీనియంట్ ఉండే. సరే, ఇప్పుడైతే మనకున్న స్ట్రెంత్కి సరిపోయేటువంటి క్లాస్ రూమ్స్ అయితే ఇప్పుడు ఉన్నాయి, మౌలిక వసతులు ఉన్నాయి. మరి టీచర్స్ కూడా ఆల్ సబ్జెక్ట్స్ టీచర్స్ కూడా మనకు అవైలబుల్గా ఉన్నారు, ఇబ్బంది లేదు ఈ విషయంలో. కొంత టాయిలెట్స్ ఇబ్బంది ఉన్నది, అది కూడా మనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది కూడా ఏం లేవు, వంద శాతం పిల్లలకి అన్ని కూడా అనుకూలంగా ఉన్నాయి.
ఇంకా ఈ కార్యక్రమంలో D P O Ashalatha, M P P Ramesh Goud, M P D O Sasikala, M E O Rajaiah, M P O Shabbir Ali, A P M Sadanandam తదితరులు పాల్గొన్నారు.